M four TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
సత్తెనపల్లి పట్టణ ప్రజలకు పోలీసు వారి విజ్ఞప్తి. పల్నాడు జిల్లా మొత్తం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది. ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా పోలీసు వారికి సహకరించి షాపులు క్లోజ్ చేయాలి. ఎవరైనా పోలీసు వారి ఉత్తర్వులు ఉల్లంఘించి షాపులు కనుక ఓపెన్ చేసినట్లయితే చట్టరీత్యా చర్యలు తీసుకుంటాము. ప్రతి ఒక్కరూ దయచేసి పోలీసు వారికి సహకరించండి. ప్రతి ఒక్కరూ షాపులు క్లోజ్ చేసేయండి. ఇద్దరు అంతకంటే ఎక్కువ మంది గుమిగూడి ఉండరాదు. ఎవరైనా లా అండ్ ఆర్డర్ సమస్యలు సృష్టిస్తే మాత్రం చట్టరీత్యా చర్యలు తీసుకుంటాము.
చేశారు సార్ టోటల్గా?
ఇప్పటి వరకు మాచర్ల, నర్సరావుపేట అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో కలిపి ఇరవై పైన కేసులు నమోదు చేయడం జరిగింది. ఇంకా దానిలో అక్యూజ్డ్, అరెస్టెడ్ ఇవన్నీ ఇన్వెస్టిగేషన్లో ఉన్నాయి. ఆ డీటెయిల్స్ అన్నీ ఒకసారి ఫైనలైజ్ అయిన తర్వాత తెలియచేయడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు ఆల్రెడీ పద్నాలుగు అసెంబ్లీ
పల్నాడు మొత్తంలో ఇరవై కేసులు సార్. పల్నాడు మొత్తం
ఇరవై కన్నా తక్కువే అనుకుంటా. అందుకే కేసుల నెంబర్ అవి ఇప్పుడు వద్దు.
సుమారుగా.
ఇన్సిడెంట్ బట్టి జరిగిన ప్రతి ఇన్సిడెంట్లోనూ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ వివరాలన్నీ ఒకసారి ఇన్వెస్టిగేషన్ ఫైనలైజ్ అయిన తర్వాత మీకు ఇస్తాం.
సార్, కొంతమంది పోలీస్ సిబ్బంది మీద వచ్చినటువంటి ఆరోపణలు, కొంతమంది సస్పెండ్ అయ్యారు, కొంతమంది మీద చర్యలు తీసుకున్నారు.
ఇప్పటిదాకా అయితే ఏం లేదు, ఇప్పటిదాకా ఏం లేదు.
ఏం లేదు సార్.
సార్, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్కి కర్ఫ్యూ లాగా వ్యవహరిస్తున్నారు సార్.
లేదండి, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అంటే మేము మూయమనలేదు.
అంటే షాపులు మూసేయించడం,
ముగ్గురు కన్నా ఎక్కువ మంది చేరొద్దు అంటుంటే వాళ్ళకి ఎవరు రావట్లేదు కదా, రోడ్ల మీద ఎవరు తిరగట్లేదని వాళ్ళు వాళ్ళంతటి వాళ్ళు.
అంటే వ్యాపార సంస్థలు మూసేయిస్తున్నారు కదా సార్, పబ్లిక్ ఇబ్బంది అవుతున్నట్టుంది.
లేదు లేదు, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అంటే వన్ ఫార్టీ ఫోర్ సెక్షనే. గుంపులుగా తిరగకూడదు, ముగ్గురు అంతకన్నా తక్కువ మంది మాత్రమే ఉండాలి, రోడ్ల మీద అన్నెసరీగా సంచరించకూడదు. ఇవే one forty four section.
sir Sir ఇప్పుడు వన్ ఫార్టీ ఫోర్ పెట్టారు, కానీ షాపులు ఎందుకు బంద్ చేపిస్తున్నారు త్రీ డేస్ సత్తెనపల్లి?
అదే అంటున్నానండి, వాళ్ళు మూసేశారు. సత్తెనపల్లిలో ఎక్కడ మూసారు?
అంటే సత్తెనపల్లిలో ఇవాళ నుంచి త్రీ డేస్ అని చెప్పారు గురజాల నియోజకవర్గం.
అంటే మార్నింగ్.
అది షాపులు మూయటం అనేది మా పరిధి కాదండి, దానికి నెసరీ ఆర్డర్ ఎవరిచ్చారో వాళ్ళకి కనుక్కో. ఓకే,
ఈ ఫోర్స్, పోలీస్ ఫోర్స్ ఇలాగే కొనసాగుతుంటారు సార్?
ఇలాగే కొనసాగుతుంది.
ఎన్ని రోజులు కొనసాగుతుంది?
ప్రశాంతమైన వాతావరణం కంటిన్యూ అయ్యేదాకా.
వచ్చారు.